సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
నా అని చెప్పి మోసం చేసే రోజుల్లో ఉన్నాం. కానీ మీరు నా సొత్తు, నా ప్రజలు అని చెప్పి ఎల్లప్పుడూ మన తోడుండే క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు దేవుడు మన జీవితాల్లో ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి, సజీవత్వాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు ఈ గొప్ప సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా కుటుంబ సభ్యులు మిస్టర్ అండ్ మిస్సెస్ మోషే గారు మరియు సిపోరా గారు, వారు విశాఖపట్నం వాస్తవ్యులు. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మమ్మల్ని సొత్తుగా చేసుకొని మమ్మల్ని విడువని ఎడబాయని దేవా, మీ పాదాల దగ్గరికి మోషే గారిని, సిపోరా గారిని తీసుకొని వస్తున్నాం. వారి బిడ్డలు ప్రకాష్ గారు, శామ్యూల్ గారు, మోషే రాణి గారి కొరకై ప్రాముఖ్యంగా ఈరోజు కుమారుడు ప్రకాష్ గారి కొడుకు ప్రవ్వా మోషే గారి బర్త్డే సందర్భంగా నాయనమ్మ తాతయ్య అయిన ప్రవ్వా సిపోరా గారు, మోషే గారు ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. దానిని బట్టి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. బర్త్డే అనగానే మనుషుల్ని, చుట్టాల్ని సంతోషపరచాలి. ఈ బర్త్డే అనేకులకి జ్ఞాపకార్థంగా ఎంతో లగ్జరీతో చేయాలి, అంగు ఆర్భాటాలతో చేయాలని ఆలోచన ఉంటుంది. కానీ ఈ కుటుంబము ప్రవ్వ ప్రతి బర్త్డేలో ఒక ఆత్మైన జన్మ తీసుకోవాలని ఒక గొప్ప ఆత్మీయ ఉద్దేశంతో చేస్తున్న ఈ సహాయాన్ని బట్టి ఈ కుటుంబాన్ని అంతటిని మీరు నిండుగా మెండుగా దీవించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ప్రాముఖ్యంగా మనవడిగా ఉన్న మోషేని బట్టి ప్రభా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని అంతటిని నిండుగా మెండుగా దీవించి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. బర్త్డే జరుపుకుంటున్న మనవడిగా ఉన్న మోషే గారిని కూడా దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నేను మీ మధ్య సంచరిస్తాను, మీకు దేవుణ్ణై ఉంటాను, మీరు నాకు ప్రజలై ఉంటారు. లేవియకాండం ఇరవై ఆరో అధ్యాయం పదకొండో వచనం ఆజ్ఞ, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం సూక్తి, a man isn't worth much in battle if he has any doubt about his weapon. తన ఆత్మీయ ఆయుధమైన విశ్వాసంపై సందేహమున్నవాడు ఆత్మీయ యుద్ధంలో స్థిరంగా నిలవలేడు. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించుచు దూరస్థులకును సమీపస్థులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చున్నాడు. ఏంటిది ఇక్కడ? దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడు? నువ్వు పశ్చాత్తాపడితే, నీ ప్రవర్తనను మార్చుకుంటే నేనేం చేస్తాను? కృతజ్ఞత బుద్ధి పుట్టించి దాంతోపాటు సమాధానం. ఫస్ట్ దాంట్లో మెయిన్ దూరస్తులని సమీపస్తులుగా చేస్తా, అంటే దూరమైన వారిని అంటే స్వస్థపరుస్తారు దేవుడు. దాంట్లో మెయిన్ పాయింట్ ఏంటిది? సమాధానంగా మీ లైఫ్లో చూపాడు. ఏం చేస్తారు? సమాధానం కలిగిస్తారు. ఇప్పుడు ఎంతమందికి సమాధానం కావాలా లైఫ్లో కదా? అందరికీ సమాధానం కావాలి. ఎందుకు కావాలా సమాధానం? మనం బ్రతుకుతున్నదే దానికి. ఆయన ప్రిన్స్ ఆఫ్ పీస్ కాబట్టి మన లైఫ్లో ఎంత సంపాదించినా సమాధానం లేకపోతే దానికి వాల్యూనే లేదు. మన లైఫ్లో ఏం కావాలి? ఒక పీస్ కావాలి. ఈ పీస్ దేవుడు ఏమంటే నేను ఇస్తాను అంటున్నాడు దేవుడు. ఈ పీస్ ఏమన్నాడు దేవుడు? నేనే ఇస్తాను కదా. ఈ పీస్ ఎవరు ఇవ్వాలి మనకి? దేవుడే ఇవ్వాలి. ఆ పీస్ ఎవరు ఇవ్వలేరు మన లైఫ్లో. ఆ పీస్ దేవుడేమో నేనే ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆ పీస్ మన జీవితాల్లో రావాలి అని అంటే ఆ పీస్కి ముందుగా మన లిప్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. అంటే మనం ఏం కంట్రోల్లో పెట్టుకోవాలో? మన మాటల్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. The fruit of lips is peace. మాటల యొక్క ఫలం ఏంటిదంటే సమాధానం. ఈరోజు భార్యాభర్తల్లో కొట్లాటలు అయినాయి అనుకోండి, చూపుల వల్ల కొట్లాటలు పెరుగుతాయా? అటు ఇటు అవి విసురుతుంటే కొట్లాటలు పెరుగుతున్నాయా? దేనివల్ల కొట్లాటలు పెరుగుతాయి? మాటలను బట్టి కొట్లాటలు పెరుగుతాయి. ఈ మాటలు ఎట్లుంటాయి? యాపిల్ పండు తిన్నట్టు, లేకపోతే దాని ఆరెంజ్ ఫ్రూట్ తిన్నట్టు ఉంటాయా? ఎట్లుంటాయి ఇవి? బులేడు తగిలినట్టు ఉంటాయి అవి కదా. చేదుగా, చేదు చేదున్నా మంచిగే ఉంటుందమ్మా, ఆరోగ్యానికి మంచిదే ఉంటుంది. అది కొన్ని చేదు కాదు దాన్ని, అది ఎట్లుంటుంది? కారం జల్లినట్టు, ఉప్పు దాని మీద వేసినట్టు, పుండు మీద ఇవి చేసిందాక అన్నట్టు, ఇడ్లీ ఇట్లా చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిది అనగా, మన లైఫ్లో సమాధానం కావాలంటే మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఎవరు చూస్తున్నా, ఈరోజు ఈ వాక్యాన్ని ఎవరు చూస్తున్నా కూడా మన జీవితాల్లో సమాధానం, కొంచెం కోపం వచ్చినప్పుడు నోరు అదుపులో పెట్టుకొని కొంచెం సహనంతో మనం జీవిస్తే, నేను ఎప్పుడు ఎప్పుడైనా పెళ్ళి చేసుకునే వాళ్ళు అన్న ఎలా అని ఎప్పుడైనా అడిగితే, లేకపోతే పెళ్ళి జరుగుతుందంటే నేను వాళ్ళకి ఒకటే సలహా ఇస్తాను, ఒక్క నిమిషం సహనము ఒక కోటి రూపాయల సమస్యలు తగ్గిస్తాయంట. One minute of patience, one minute of patience. అటు ఎవరైనా అరుస్తున్నారంటే మనం ఒక్క వన్ మినిట్ పేషెన్స్ పెట్టుకున్నంటే వన్ మిలియన్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. కానీ మనం ఏం చేస్తాం? ఆ ఏంది ది అనేది కంప్లీట్ అయ్యే లోపటే మనము ఏం దాన్ని ఎట్లా అందుకుంటామంటే ఏదో కొక్కోలో కొక్కో అని కొట్టినప్పుడు ఉరుకుతారు చూడ, అట్లా అందుకుంటాం దాన్ని మనం.
అంత ఫాస్ట్గా అందుకుంటాం, అంతేనా? ఇక్కడ దీంట్లో అట్లా ఉండదు కదా. ఇప్పుడు క్రికెట్ అనుకోండి, బాల్ స్పీడ్ వస్తే ఇట్లా వదలడానికి అది అలా చెయ్యం మనం. అది ఖోఖోలు ఇట్లా ముట్టంగానే ఏం చేయాలా? లేగాల. ఇట్లా వాయిస్ రేజ్ కాగానే ఏమో ఇట్లా లేగాల. అది దాన్ని బట్టి ఏమైపోతుందంటే దేవుడి యొక్క క్షమాపణని రుచి చూడలేకపోతున్నాం. దేవుడి యొక్క స్వస్థత, దేవుడి యొక్క నడిపింపు, దేవుడి యొక్క ఓదార్పు, దేవుడిచ్చు సమాధానాన్ని మన లైఫ్లో మనం రుచి చూడలేకపోతున్నాం. కానీ దేవుడు అంటున్నమాట, the rattling greed, ఎవరైతే మన జీవితాలు అశాంతత కలిగిన లోబిగా బ్రతుకుతున్న వారి జీవితాల్లో దేవుడు వారి మార్పులో, వారి జీవితాల్లో కలిగిన మార్పులో దేవుడు వారిని స్వస్థపరుస్తానంటున్నారు. దేవుడు వారి జీవితాలు ఏమంటున్నారు అని అంటే నేను మిమ్మల్ని నడిపిస్తాను అంటున్నారు. దేవుడు వారి జీవితాల్లో అవదారుస్తానని అంటున్నారు. దేవుడు వారి జీవితాల్లో సమాధానం కలిగిస్తానండి. ఈరోజు ఎవరి వాక్యం వింటున్నా తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ లైఫ్లో నా లైఫ్లో వన్ వే థింకింగ్ నీ లైఫ్లో నా లైఫ్లో ఉంటే మన రిలేషన్షిప్స్ని మనం ఎండ్ చేసుకుంటున్నట్టే, మన చేతులారా మనం నాశనం చేసుకుంటాం. ఇంకొక మనిషి యొక్క ఆలోచనలు, ఇంకొక మనిషి యొక్క ప్రవర్తన, ఇంకొక మనిషి యొక్క వారికి ఉన్న తలంపులను మనం రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోవాలి. మనం వినడము నేర్చుకోవాలి. మన లైఫ్లో మనం ఏం చేస్తామంటే ఎప్పుడు చూసినా మనకే కావాలి, నేను చెప్పిందే జరగాలని ఒక మిస్అండర్స్టాండింగ్లో, ఒక మిస్కన్సెప్షన్లో మనం బ్రతకడాన్ని బట్టి ఈరోజు సంబంధాలు పాడైపోతాయి. అందుకే లోబిగా బ్రతకడాన్ని బట్టి మన లైఫ్లో ఏమైపోతాయి అంటే అది కంట్రోల్ తప్పి అది ఏమైపోతుంది అంటే నియంత్రణ లేని స్వార్థంగా అయిపోతుంది. మన చుట్టుముట్టు భర్త యొక్క ప్రేమ, భార్య యొక్క ప్రేమ, తల్లిదండ్రుల యొక్క ప్రేమ, బిడ్డల యొక్క ప్రేమ మనం గమనించకుండా, పట్టించుకోకుండా బ్రతికే పరిస్థితులు ఉంటాయి. కానీ దేవుడు ఎప్పుడైతే మన జీవితాల్లో మార్పు వస్తుందో ఆ దేవుడు మన ప్రవర్తనని చూస్తున్నాడు. దేవుడు ఆ ప్రవర్తనలో దేవుడు అంటున్న మాట, నేను నిన్ను క్షమించడమే కాదు, నేను నిన్ను స్వస్థపరుస్తాను, నేను నిన్ను నడిపిస్తాను, నిన్ను ఓదారుస్తాను, నీ జీవితంలో నేను సమాధానం కలిగి, నీ లైఫ్లో ఈ సమాధానం కావాలి అంటే మన నోటిని చాలా మటుకు అదుపులో పెట్టుకోవాలి కదా. ఇప్పుడు ఒక చెట్టుని ఎలా గుర్తుపడతాం చెప్పండి? ఇది ఫలానా చెట్టు అని ఎలా తెలుస్తుంది?
ఆకులను బట్టి లేకపోతే ఫ్రూట్స్.
ఆకులు ఆకులు బట్టి ఎంతమందికి తెలుస్తాయి చెప్పండి? ఆకుల కంటే కాయల్ని చూస్తే తెలుస్తుంది. దేన్ని చూస్తే తెలుస్తుంది? ఆకుల కంటే ఫ్రూట్స్ని చూస్తే తెలుస్తుంది ఇదే ఫ్రూట్ అనేది. గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనంగా ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ పిల్లల్ని పెట్టి చూపెట్టండి, తాటి చెట్టుకి కొబ్బరి చెట్టుకి తేడా తెలియని పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. మరి ఎట్లా తెలియాలా? ఫ్రూట్ని బట్టి తెలియాలా. మనం దేవుని బిడ్డల మనం ఎట్లా తెలుస్తుంది? ఫ్రూట్ని బట్టి తెలుస్తుంది. ఆత్మఫలం మన జీవితాల్లో కనపడేదాన్ని బట్టి మనం దేవుని బిడ్డలమని మనం తెలియబడుతుంది. కాబట్టి మన జీవితాల్లో the fruit of the lips is peace. మన మాటలు బట్టి కొట్టినాము, డ్యూటీ చేసినాము, లేకపోతే మనకు రెస్పాన్సిబిలిటీతో ఆస్తుతించాము.
దేవుడిని రెస్పాన్సిబిలిటీతో స్తుతిస్తే రెండు నిమిషాల కాదు స్తుతి. స్తుతి అంటే దేవుడికి కృతజ్ఞత చెల్లిస్తున్నాం. We are we are praise and worshipping God అని అంటే దేవుడికి కృతజ్ఞత చెల్లించాలా. ప్రార్థన అవసరతలు కాదు దేవుడికి తెలియజేయాలి. దేవుడికి కృతజ్ఞ, నీ హృదయంలో దేవుడి పట్ల ఏముందో దేవుడికి ఎట్లా తెలవాలా? ప్రతి విషయంలో నువ్వు దేవుడిని ఏ విధంగా స్తుతిస్తున్నావు అనేది తెలియదు. కాబట్టి ఈరోజు నీ ఫలాన్ని బట్టి నువ్వు ఎలాంటి వాడవో తెలుస్తుంది. నీ ఫలం ఎలాంటిది దానిని బట్టి నువ్వు దేనికి సంబంధించిన వారువో తెలుస్తుంది. కాబట్టి తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఈరోజు నీ జీవితాల్లో ఆ ఆత్మ ఫలం నీ లైఫ్లో కనపడితే నువ్వు దేవుని బిడ్డగా గుర్తుపెడతావు. నువ్వు అది గుర్తు పట్టబడాలి, ఈ లోకంలో తెలియజేయబడాలి అంటే దేవుణ్ణి నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆ విధంగా రక్షణ పొందిన మనం దేవుడి యందు ఆ ఫలము మన జీవితాల్లో కనపడే విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. చివరిగా నేను చెప్పే మాట చూడండి, యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం ఇరవయో వచనం ఇరవై ఒకటో వచనం.
భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మళింపనేరదు. దాని జలములు బురదను మైలను పైకి వేయును. దుష్టులకు నెమ్మదియుండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు.
ఏముండదు దుష్టులకు?
నెమ్మది ఉండదని.
నెమ్మది. ఎలాంటి వారాలు? కదులుచున్న సముద్రం లాంటి వారు.
సముద్రము వంటి
థర్డ్ పాయింట్, ఫస్ట్ పాయింట్ ఏంటిది? Restoration. Second point rattling greed, అంటే అశాంతత కలిగిన లోభితత్వం. మూడోది రెబెలియస్ ఇన్ turmoil, అనగా దుష్టులు ఏ విధంగా ఉంటారు? ఎప్పుడు వారి జీవితాల్లో కష్టాలతోనే ఉంటారు. ఎప్పుడు చూడు కష్టాలతోనే. ఎందుకు కష్టాలతో ఉంటారు? దేవుడు ఇక్కడ వారిని హెచ్చరిస్తున్నారు. ఏమని హెచ్చరిస్తున్నారు? వారి జీవితాల్లో దేవుడు ఏమని హెచ్చరిస్తున్నారు వారిని? మీరు కదులుచున్న సముద్రం.
సముద్రము వంటి వారు.
సముద్రం ఏం చేస్తుంది? మనకు చూస్తానికి కనపడుతుంటుంది. అలలు ఎట్లా వస్తాయి? భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు.
సముద్రం
అదేం చేయదు, నెమ్మదిగా ఉండదు అది. ఎప్పుడు ఏమైతే ముందు వెనక కదులుతూనే ఉంటుంది.
దాని జలములు బురదను బురదను మైలను పైకి వేయును.
ఇంకా ఏం చేస్తాయి? బురదను, మైలను ఏం చేస్తుంది అది?
మైలు మైలు పైకి వేయును.
మై బురద ఇంకా మైలను ఏం చేస్తుంది? తీసుకొని వస్తూ ఉంటాయి, పైకి ముందుకు తీసుకు. ఎప్పుడైనా బీచ్కి వెళ్తే ప్యూర్ బీచ్ ఉంటే వేరేగా ఉంటుంది. అది ప్యూర్గా ఉన్నా కూడా ఆ ప్యూర్గా ఉన్న బీచ్ కూడా ఏం చేస్తుంది? మట్టి దాంట్లో ఉన్నవంతా మట్టి తీసుకొచ్చి మట్టిని మళ్ళీ వెనక ముందు నెమ్మలి ఉండదు, దానికి నెమ్మలింపపరచదు అది కదా. సో దేవుడు ఏమంటున్నాడు? ఇందాక రెండు పాయింట్ల దేవుడు ఏమంటున్నాడు? మీ ప్రవర్తనను గురించి దేవుడు వారిని ఏం చేస్తాడు? తగ్గింపబలిగిన ప్రవర్తనలో దేవుడు వారిని స్వస్థపరుస్తాను, నడిపిస్తాను, ఓదార్చుతాను, వారి జీవితాల్లో సమాధానం కలిగిస్తాను అని. కానీ దేవుడు ఇక్కడ దుష్టుల గురించి ఏమంటున్నారు? దేవుడు వారు సముద్రం లాంటి వారు. అంటే దేవుడు ఒక పక్కన వాళ్ళని దీవిస్తాను అంటున్నారు, ఇంకో పక్క ఇట్లాంటి వారిని ఏమంటున్నారు? హెచ్చరిస్తున్నారు. దేవుడు హెచ్చరి, గాడ్ is warning. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు గుర్తుపెట్టుకోవాలి, దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నారు. సముద్రం చూసినట్టు చాలా మనకు బాగుంటుంది, చాలా బాగుంటుంది. కానీ ఆ సముద్రం ఏం చేస్తుంది? కొన్నిసార్లు గట్టిగా ఉన్నాయి అనుకోండి టైట్స్, ఏం చేస్తే మనిషినే గుంజుకొని లోపలికి వెళ్ళిపోతుంది.
మనిషినే గుంజుకొని వెళ్ళిపోతాయి. అవి ఏం చేస్తే వచ్చేదా కొన్ని మట్టి తీసుకొస్తే లోపల ఉన్న వేస్ట్ అంతా బయటకు తీసుకొని. సో దుష్టిని ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి చెప్పండి? దుష్టిని ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి చెప్పండి? మంచిగా ఉన్న వారిని చెడిపోయి. దీన్ని ఇంకొక విధంగా చెప్పాలి, మంచిగా ఉన్న వాతావరణం ఏం చేస్తారు వాళ్ళు? స్పాయిల్ చేస్తారు. ఎట్లా స్పాయిల్ చేస్తారు వాళ్ళు మంచిగా ఉన్న వాతావరణాన్ని? అడ్జస్ట్ అవ్వాలా, ఈ విధంగా ఉండాలా అనే ఆలోచన. వారి ఆలోచనలు ఎట్లుంటాయంటే ఒక స్థిరత్వం లేదు. వారి ఆలోచనలు స్థిరత్వం లేని ఆలోచనలు. ఎప్పుడు వాళ్ళకున్న ఆలోచన అంతే ఏంటిది? ఎలా కొట్లాట పెట్టుకోవాలా, ఎలా కుటుంబంలో వారిని చిన్న చూపు చూడాలా, లేకపోతే కించపరచాలా, ఈ విధంగా చేయాలి, నాకున్నంత జ్ఞానం నీకు లేదనే విధంగా మాట్లాడాలా, నేనే కష్టపడుతున్నాను నువ్వేం కష్టపడట్లేదు అనే విధంగా చేయాలనే ఆలోచనలతోనే బ్రతుకుతూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నారు వారిని? దేవుడు వారిని హెచ్చరిస్తున్నారు. ఏమని హెచ్చరిస్తున్నారు చూడండి. మా
భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మళింపనేరదు. దాని జలములు బురదను మైలను పైకి వేయును. దుష్టులకు నెమ్మదియుండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు.
దుష్టులకు ఏముండదు నెమ్మది అంటే ఏంటిది అర్థం?
నెమ్మది.
పీస్. వాళ్ళ వాళ్ళ థాట్స్ ఎట్లుంటాయి అని అంటే ఒక స్థిరత్వం లేని థాట్స్. వారి ప్రవర్తన కూడా ఎట్లుంటుంది? స్థిరత్వం. ఇప్పుడు మీరు ఒక బీచ్ చూడండి, ఆ బీచ్ని చూసినప్పుడు వెదర్ ఎక్సలెంట్గా ఉంటుంది. వెదర్ ఎక్సలెంట్గా ఉన్నా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నా మీరు ఆ అలలు ఏం చేస్తుంటాయి?
వస్తాం.
వస్తూ ఉంటాయి. దాని పని అది చేసుకుంటూనే ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో మంచి కామ్ వెదర్, లేకపోతే శుభకార్యం జరుగుతుంది, లేకపోతే పెళ్ళి పరిశుద్ధ వివాహం అవుతుంది, కుటుంబంలో అన్నీ బాగున్నా కూడా వీళ్ళది ఎప్పుడు ఎట్లుంటుంది వీళ్ళ మెంటాలిటీ? ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. అది అత్తగారైనా కావచ్చు, అది తల్లిగారైనా కావచ్చు, భర్త అయినా కావచ్చు, భార్య అయినా కావచ్చు, తోబుట్టులైనా కావచ్చు.
అమ్మగారు.
ఇదేం చేస్తాను కామ్ డేస్లో కూడా దీని పని దీన్ని చేసుకునే విధంగానే ఉంది. సో సాతానుడు అట్లాంటి వాడు. మనము సమాధానంతో నెమ్మదిగా ఉండడం వాడు చూడలేడు. వాడు ఎప్పుడు మన లైఫ్లో బురద తేవాలా, ఎప్పుడు మన లైఫ్లో ఈ విధంగా ఇది చేయాలా, మనల్ని నెమ్మది లేకుండా చేయాలనేది చూస్తుంటాడు. కాబట్టి ఒక్కడు గుర్తుపెట్టుకోవాలి ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు, మన లైఫ్లో నెమ్మది కావాలి అని అంటే మనము మన ప్రవర్తనని మార్చుకోవాలి. ఒక స్థిరమైన తలంపులు, స్థిరమైన ప్రవర్తన కలిగి మన జీవితాల్లో మనం జీవించాలి. మూడు బాగున్నప్పుడు ఒకలాగా, మూడు బాగాలేనప్పుడు ఒకలాగా, మూడు బాగున్నప్పుడు దేవుడు ఎంతో ప్రార్థన, మూడు బాగాలేనప్పుడు దేవుడే లేడు, పరిస్థితులు బాగాలేనప్పుడు దేవుడు లేడు అనే విధంగా ఉండకూడదు. ఎల్లప్పుడూ మీరు వాక్యంలో గమనిస్తే విశ్వాస వీరులుగా పిలువబడే ప్రతి ఒక్కరు ఒక స్థిరత్వం కలిగిన విశ్వాసంతోనే వారు జీవి. దానికి ఒక ప్రైమ్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే అక్కడ అబ్రహాం గారి నుంచి చివరి వరకు పౌలు గారి వరకు మనం గమనిస్తే ఎన్ని కష్టాలు వారి జీవితాల్లో వచ్చినా విశ్వాసం మాత్రం స్థిరంగానే వారి జీవితాల్లో ఉంది. యోబు గారిని తీసుకున్న, ఎస్తేర్ గారిని, రూత్ గారిని తీసుకున్న, పౌలు గారిని కూడా తీసుకున్న, చివరిగా నేను మన వాక్యం ధ్యానించేటప్పుడు నేను గమనించాను, పౌలు గారికి పాము కాటేసింది.
అపోస్తుల కార్యంలో ఐడియా ఉందా? పా పాము కాటేస్తే వాళ్ళందరు చుట్టుముట్టున్న ఓడలో ఉన్నవారు అనుకుంటారు, ఈ పాము కాటేసింది దేవుడు ఎందుకు పాపం చేసినాడు కాబట్టి. చూస్తే పామే చచ్చిపోతుంది. అందుకే బైబిల్లో రాసిన నీతిమంతుల కంట పాము కాటులు కానీ ఇవి కానీ ఏమి వారిని ఏమీ చెయ్యనేరవు అనే మాట. ఇక్కడ మన లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిందే, మన లైఫ్లో మనము దేవునికి వ్యతిరేకంగా మనం జీవిస్తున్నాం, మన ప్రవర్తనను మనం మార్చుకోకుండా జీవిస్తే మన లైఫ్లో నెమ్మది అనేది ఉండదు. ఈరోజు ఈ వాక్యం వింటున్నవారు ఎంతమంది జీవితాల్లో కుటుంబంలో నెమ్మదిగా ఉంది, వైవాహిక జీవితంలో నెమ్మదిగా ఉంది? ఎందుకు నెమ్మది లేదు అని అంటే మనము కూడా అలలు వలె మట్టి చల్లాలా, బురద చల్లాలా, లేకపోతే వాళ్ళ జీవితాలు ఇది చేయాలా అది చేయాలనే ఆలోచనలతోనే మనం బ్రతుకుతున్నాం. కానీ దేవుడి యందు విశ్వాసంగా మనం బ్రతికి మనం జీవిస్తున్నామా అని ఆలోచించాలి. ఈ నెమ్మది ఇంగ్లీష్ బైబిల్లో peace, peace is not automatic. Peace ఏదో ఇట్లా బటన్ వేస్తే ఫ్యాన్ తిరిగేటట్టు పీస్ రాదు. ఆ పీస్ అనేది దేవుడే ఇవ్వాలి. ఆ పీస్ అనేది దేవుడు ఇస్తేనే మన లైఫ్లో ఉంటుంది. అందుకే ఇక్కడ రాయబడ్డ మాట చదువు, ఇరవై ఒకటి చదువు చివరిగా ఒకసారి.
దుష్టులకు నెమ్మదియుండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు.
దుష్టునికి నెమ్మది ఉండదు. మన లైఫ్లో నెమ్మది కావాలి అంటే మనం మనం దేవుడికి లోబడి జీవించాలి, దేవుడికి సబ్మిట్ చేసుకోవాలి. మనం పీస్ కోసం ఎంత ట్రై చేసినా పీస్ రాదు. అది ఆ దేవుడే ఇవ్వాలి ఆ నెమ్మది. ఆ దేవు నెమ్మది ఎవరు ఇవ్వాలి? దేవుడే ఇవ్వాలి. ఆ దేవుడు మన జీవితంలో నెమ్మది ఇవ్వాలి అని అంటే మనం దేవుడిని ఎంతో సంపూర్ణంగా లోబడాలి, సంపూర్ణంగా మన జీవితాన్ని మనం సమర్పించుకొని మనం జీవించాలి. ఆ విధంగా మనం ప్రయత్నిస్తున్నామా? మనం ఎప్పుడు ప్రయత్నించామా ఆ విధంగా? మనం ఓన్లీ వన్ వేనే మనది, మనం ఒకటే వే. అదేంటిది అంటే మనం నచ్చినట్టే మనం చేయాలనే విధంగా ఉండాలి. ఇప్పుడు మీరు గమనించండి దుష్టుడికి, అమ్మ మళ్ళీ ఒకసారి ఎయిటీన్ నైన్టీన్ చదువు ఒక్కసారి.
నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును, వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించుచు దూరస్థులకును సమీపస్థులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఏం చేస్తారు దేవుడు? ఓదారుస్తాడు. మరి ట్వంటీ చదువు.
భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మళింపనేరదు.
వంటి వారు.
భక్తుహీనులుగా ఉన్నామా? ఎలా ఉన్నాం మనం? భక్తిహీనులుగా ఉన్నామా? అంటే భక్తిహీనులు అంటే భక్తి ఉంది కానీ దేవుడికి వ్యతిరేకంగా జీవించేవారు. ఇప్పుడు మనం క్రిస్టియన్సే, క్రీస్తు వాళ్ళు ఉన్నామా? మరి మనం ఎలా అలలు వలె మనం బ్రతుకుతున్నాం కదా. మన లైఫ్లో నెమ్మది కావాలి, వైవాహిక జీవితంలో నెమ్మది కావాలంటే దేవుడికి లోబడాలి, దేవుడి మార్గంలో మనం నడవాలి. ఎప్పుడైతే దేవుడికి లోబడతామో, ఎప్పుడైతే దేవుడి మార్గంలో మనం నడుస్తామో మన జీవితాలైనా స్వస్థపరుస్తారు, ఆయన మనల్ని నడిపిస్తారు, ఆయన మనల్ని ఓదారుస్తారు. మన జీవితాల్లో ఎప్పుడు వన్ వే కింద మనం ఆలోచిస్తే ఎప్పటికి కూడా మన జీవితాల్లో సమాధానం అనేది రాదు, ఉండదు, నెమ్మది అనేది ఉండదు అనేది గ్రహించాలి.
దేవుడు ఏ కృపనైతే మనకి చూపెట్టారు, ఏ క్షమాపణ అయితే మనకిచ్చారు, ఆ క్షమాపణ ఇతరుల పట్ల కలిగి జీవిస్తే నీ జీవితాల్లో ఈరోజు నెమ్మది రానుగాక. ఆ కార్యము చేయగలిగిన దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఈ వాక్యం వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నువ్వు పునరుద్ధరింపబడాలి. నీ లైఫ్లో నీకున్న మార్గాలు, ఆటంకంతో నున్న మార్గం తొలగింపబడాలి అని అంటే నీ జీవితంలో నీ నిబద్ధత లేని హృదయం, నీకున్న ఆ అజ్ఞానంతో ఉన్న సంబంధాలు, నీ జీవితంలో క్షమించరాని గుణాన్ని నువ్వు తొలగించుకోవాలి. నీలో ప్రాముఖ్యంగా ఉన్న the rattling greed, అశాంతతో ఉన్న లోభితత్వాన్ని, అనగా నీ జీవితంలో ఉన్న వన్ వే స్వార్థం, నియంత్రత లేని స్వార్థం కలిగిన స్వభావాన్ని నీ జీవితంలోంచి నువ్వు తొలగించుకోవాలి. నువ్వు తొలగించుకోగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. మన జీవితాల్లో సమాధానం ఇవ్వాలని దేవుడు కోరుకునే దేవుడు. మనల్ని స్వస్థపరచాలి, మనల్ని నడిపించాలి, మన జీవితాల్లో ఆయన మనల్ని ఓదార్చాలి, సమాధానం ఇవ్వాలని కోరుకునే దేవుడు. కానీ మనం దుష్టుల వలె, అలలు వలె జీవిస్తాం. మన తలనొప్పులు ఆలోచించండి. నేను చెప్తున్న మాట, సాతానుడికి బ్యాటిల్ ఫీల్డ్ ఏదైనా ఉందంటే ఈ ఆలోచనని. భయం, విశ్వాసము, భయము ఒకటే కోరుకుంటుంది. మనం చూడలేని దానిపై నమ్మకం కలగాలని కోరుకుంటుంది. ఈరోజు నువ్వు విశ్వాసాన్ని ఎంచుకుంటున్నావా, నువ్వు భయాన్ని ఎంచుకుంటున్నావా? ఏదైతే చూడలేమో, ఏదైతే మన జీవితాలు జరగాలని కోరుకుంటామో అది మన జీవితాల్లో విశ్వాసం. ఏదైతే జరిగేస్తుంది, ఏమో అయిపోతుంది అనుకుంటామో అది భయాన్ని కలిగిస్తుంది. కాబట్టి నువ్వు విశ్వాసాన్ని ఎంచుకుంటే దేవుడు నీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. నీ ప్రవర్తనని దేవుడు చూస్తున్నారు. ఆ ప్రవర్తనను దేవుడికి లోబడి జీవిస్తే, నీ జీవితంలో ఉన్న తలంపులు స్థిరత్వం కలిగి నువ్వు జీవిస్తే, దేవుడు నీ జీవితంలో కలిగిన బురదను తొలగించాలని దేవుడు ఆశ కలిగి, నీ జీవితాల్లో నెమ్మది కలిగించాలని ఆశ కలిగి, నీ కుటుంబంలో ఉన్న అశాంతత అవన్నీ తొలగించి సమాధానం దయచేయాలని దేవుడు ఆశ కలిగి. But you have to change from one way. నువ్వు ఎక్కడైతే ఒకటే మార్గంలో నడుస్తున్నావు, నో, మనం నడవవలసింది స్థిరమైన క్రీస్తు మార్గంలో నడవాలి. ఆయన మన జీవితాల్లో మూడ్స్ స్వింగ్ కావు యేసయ్యకి. ఒకటే మూడ్, నిన్ను నన్ను ప్రేమించి క్షమించి ఒక నిరీక్షణ కలిగించే ఆ మనస్తత్వం కలిగిన యేసు ఈరోజు నీ జీవితాన్ని మార్చాలని ఆశ కలిగిన నీ జీవితాన్ని నువ్వు అప్పచెప్పాలి. బ్రదర్, నా తలంపులు బాగాలేవు బ్రదర్, నా ప్రవర్తన ఎరాటిక్ బిహేవియర్, ఒకసారి బాగుంటాను, ఒకసారి కోప్పడతాను, ఒకసారి సంతోషంగా ఉంటాను, ఒకసారి మూడీగా ఉంటాను. ఎందుకు ఒక అలలు వలె నీ ప్రవర్తన ఎందుకు? నీ కుటుంబంలో అంతా బాగానే ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా నువ్వెందుకు ఆ విధంగా ఉన్నావు అని అంటే నీ జీవిత మార్గాన్ని దేవుడికి నువ్వు సమర్పించుకోవట్లేదు కాబట్టి. ఎప్పుడు నేను అనుకున్నట్టే జరగాలని ఒక స్వార్థం, నియంత్రణ లేని స్వార్థంతో జీవిస్తున్నాం కాబట్టి అలాంటి ప్రవర్తన మన జీవితాల్లో తొలగించి దేవుడు నీ జీవితాల్లో నెమ్మది దయచేనుగాక. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే ఏ నెమ్మది కోసమైతే నువ్వు ప్రార్థిస్తున్నావు, ఏ సమాధానం కొరకైతే ప్రార్థిస్తున్నావు, ఏ స్వస్థత కొరకైతే నీ సంబంధాలలో నీ ఆరోగ్యంలో కావాలని, ఏ నడిపింపు అయితే నీ కెరియర్లో కావాలని, ఏ ఓదార్పు అయితే నువ్వు విరిగి నలిగిపోయిన పరిస్థితుల్లో కావాలని కోరుకుంటున్నావు, దేవుడు నీకు అది అనుగ్రహించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరూ మరవకండి. కాబట్టి ఈరోజు మీ జీవితాన్ని, మీ హృదయాన్ని దేవుడికి సమర్పిస్తే, మీ వన్ వే స్వభావాన్ని తొలగించుకొని అలలు లాంటి తలంపులు, అలలు లాంటి ప్రవర్తన, దుష్ట ప్రవర్తన నుంచి బయటకి రావాలని ఆశగా ఉంటే నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడుగా నా మా జీవితాల్లో మీరున్నందుకు ఎంతో వందనాలు. అవును ప్రభువా, మా జీవితాలలో ఒక వన్ వే ఆలోచనలేను ఉన్నాయి ప్రభువా. స్వార్థం, నియంత్రణ లేని స్వార్థ బ్రతుకులు మా జీవితాల్లో ఉన్నాయి. అలాంటి బ్రతుకుల నుంచి మాకు విడుదల దయచేయండి. మీరు మమ్మల్ని స్వస్థపరిచే దేవుడివి తండ్రి, మమ్మల్ని నడిపించే దేవుడివి, మమ్మల్ని ఓదార్చే దేవుడివి తండ్రి. ప్రభువా, అది గ్రహించే ఇంగిత జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. మా సంబంధాలలో స్వస్థత కావాలి ప్రభువా, మా ఆలోచనలో స్వస్థత కావాలి ప్రభువా, మా విశ్వాసంలో స్వస్థత కావాలి ప్రభువా, మా వైవాహిక జీవితాలలో స్వస్థత కావాలి ప్రభువా. ఇంకా మా జీవితాల్లో స్వస్థత లేకుండానే మీ ప్రభువా మీ అందు క్షమాపణకు మేము వచ్చేస్తున్నాం. మా ప్రవర్తనని మార్చకుండానే ప్రభువా, దేవుడు క్షమించే దేవుడు అని ప్రభువా అలుసుగా మేము తీసుకొని బ్రతుకుతున్నాం. కానీ మా ప్రవర్తనని చూచే దేవుడివి తండ్రి, విరిగిన హృదయాలని చూచే దేవుడివి తండ్రి, నలిగిన హృదయాలని చూచే దేవుడివి తండ్రి. ప్రభువా, మేము మీ దగ్గరకు వస్తున్నాం, మమ్మల్ని స్వస్థపరచండి తండ్రి. ప్రభువా మమ్మల్ని నడిపించండి ప్రభువా. ప్రభువా మమ్మల్ని ఓదార్చమని మేము బ్రతిమలాడుతున్నాం ప్రభువా. మా వైవాహిక జీవితం సరైన నడిపింపులో లేదు ప్రభువా, మా విశ్వాస జీవితం సరైన నడిపింపులో లేదు ప్రభువా. ప్రభువా మా జీవితాల్లో మా దుఃఖాలలో ఓదార్చే మనుషులు కరువయ్యారు ప్రభువా, కానీ మీరు ఓదార్చే దేవుడుగా ఉన్నారు. మా కుటుంబాలలో సమాధానము లేదు ప్రభువా, మా ఆ సమాధానము ఆ నెమ్మది దయచేసే దేవుడివి తండ్రి ప్రభువా. మా విశ్వాసం ఒక అలలు వలె ఉన్నాయి ప్రభువా. ప్రభువా మంచిగా ఉన్నప్పుడు మిమ్మల్ని మర్చిపోతున్నాం, బాలేనప్పుడు మీ దగ్గరకు వచ్చే విధంగా మా జీవితాలు ఉన్నాయి ప్రభువా. మమ్మల్ని క్షమించమని మేము వేడుకున్నాం. బాలేనప్పుడు ప్రభువా మీ మీద నిందలు వేస్తున్నాం ప్రభువా, బాగున్నప్పుడు ప్రభువా మిమ్మల్ని దూరం అయిపోతున్నాం. అలాంటి బుద్ధి నుంచి మమ్మల్ని ప్రభువా విడుదల దయచేయమని మేము వేడుకున్నాం ప్రభువా. మా మాటలు ఏ నోటితోనైతే మేము స్తుతిస్తున్నామో ఆ నోటిని ఎందే ప్రభువా మీ యందు నమ్మకంగా జీవించే ఆ పలుకులు కూడా ఉండులాగున సహాయపడండి. మా క్రియలు ఆ విధంగా ఉండులాగున సహాయపడమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రభువా స్వార్థం ఎప్పుడు సమాధానం తీసుకుని రాదు ప్రభువా. ఆ ఇంగిత జ్ఞానాన్ని దయచేయండి మాకు ప్రభువా. సమాధానం కావాలి, మాకు నెమ్మది కావాలంటే మీ చిత్తానుకూలంగా, మీ చిత్తమైన మార్గానుగుణంగా మేము నడుస్తేనే మా జీవితాల్లో సమాధానం కలుగుతుంది ప్రభువా. కాబట్టి మేము ఎంత సమాధానం కొరకు ప్రయత్నించినా సమాధానకర్త అయిన దేవుడు మా జీవితాల్లో ఉంటేనే జరుగుతాయి ప్రభువా. కాబట్టి ప్రభువా మా జీవితాలను మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి. మా జీవితాలను పునరుద్ధరించమని మేము బ్రతిమలాడుతున్నాం ప్రభువా.
మేము మిమ్మల్నే ఆశ్రయిస్తున్నాము తండ్రి. కాబట్టి హృదయ పరిశుద్ధతతో మిమ్మల్ని ఆశ్రయించగా ప్రభువా మా జీవితాలు తిరిగి కట్టబడతాయనే నమ్మకంతో ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ, మాకు పంపించిన ప్రతి ప్రార్థన అవసరతని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. ఎక్కడైతే కుటుంబాలు కూలిపోయాయి, ఎక్కడైతే వైవాహిక జీవితాలు కూలిపోయాయి, ఎక్కడైతే ప్రభువా విశ్వాసంలో వారు కూలిపోయారు ప్రభువా, వారందరినీ తిరిగి కట్టమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. ఎవరైతే స్వార్థంతో బ్రతుకుతున్నారు, దుష్ట ప్రవర్తనతో బ్రతుకుతున్నారు, ఒక అలలు వలె బ్రతుకుతున్నారు, వారి జీవితాలను మారు మనసులోకి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. మీరు సహాయపడి బలపరిచి నడిపించి దీవించమని మేము వేడుకుంటూ ప్రభువా ఈ కొద్దిపాటి ప్రార్థనని మీ చేతులకు అప్పచెప్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మళ్ళీ వచ్చే వారం కలుసుకునేంత వరకు దేవుడు మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మేము యేసు అనుచరులుగా మేము పెద్ద పబ్లిసిటీలు చేసుకోకపోయినా, పెద్దగా మేము ప్రార్థన వీరులు అని చెప్పుకోకపోయినా, మేము ప్రతిరోజు నాలుగు పూటలు ప్రతి శనివారం ప్రార్థన చేస్తాం. మేము నమ్మకంగా ప్రార్థన చేస్తున్నామని మా భావన. ఎందుకు అంటే మేము చేసే ప్రార్థనలో సుమారుగా చాలా శాతం మటుకు దేవుడు గొప్ప కార్యాలు వారి జీవితాల్లో చేస్తున్నారు. ఈ గొప్ప కార్యాలు మా క్రెడిట్ కాదు, మా గొప్పతనం కాదు, ఘనుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు గొప్పతనమే. కాబట్టి మేము ఒక పాత్రలమే. ఆ పాత్రగా ఉన్న మా జీవితాల్లో దేవుడు మమ్మల్ని వాడుకుంటున్న దాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతలుగా మేము జీవిస్తున్నాం. కాబట్టి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మీరు మర్చిన మేము మాత్రం మీ కొరకు ప్రతి రోజు ప్రతి శనివారం ప్రార్థన చేస్తాం. దేవుడు మీ జీవితాల్లో గొప్ప రీతిలో మిమ్మల్ని ఆశీర్వదించి, ఈరోజు నేను కోరుకునేది అలలు లాంటి ప్రవర్తన, అలలు లాంటి తలంపుల నుంచి విడుదల దయచేసి, వన్ వే అనే ఒక స్వార్థపూరితమైన ఆలోచన నుంచి బయటకు తెచ్చి దేవుడు మీ జీవితాల్లో సమాధానం తేనుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డవారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.